కదా? కదా? ఇప్పుడు మీకు ఆవులే ఉన్నాయి కదా అన్ని? బర్రెలు ఉండే మీకు?
బర్రెలు లేవు.
ఇప్పుడు ఆవుల ఎట్లా ఇప్పుడు అవి ఏం అంటే పెంపకం చేస్తారు కదా, ఆ పాలకా లేకపోతే మరి అవి ఏం చేస్తారు? అవి ఎట్లా పెంపకం చేసి?
ఆవు అట్లానే పాలు ముళ్ళు అంత లేదు, తినుడు ఆదా.
పాలు ఇచ్చేటి ఇస్తాయి, లేకుంటే పాలు చెయ్యం కానీ
లేదు, అంత ఆదా కూడా. మేకలు ఉంటాయి, ఆవులు ఉంటాయి.
మనకు ఇక ఈ కోడిలేగా పుడతాయి.
కోడెలు.
మనకు అరకకు పనికి వస్తాయి.
అరకకు పని చేస్తాయి. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు కష్టమైతుంది.
కొంటామంటే బాగా
ఓకే, అర్థమైంది. ఇప్పుడు ఈ ఆవులకు పుట్టినది మన కోడలి లాగానే మీరు ఇట్లా ఎద్దులాగా పెంచి దాన్ని అట్లా మీరు వాడుకుంటారు అన్నట్లు. ఇప్పుడు బయట కొనుక్కాలంటే ఎద్దు బాగా కాస్ట్లీ ఉన్నది, మీరు అన్నట్టు 1,00,000 రూపాయలకు జత ఉన్నది. అంటే ఇప్పుడు దీన్ని ఇట్లా చేసుకుంటారు అన్నట్లు. అంటే ఆవుల ద్వారా వచ్చేది లాభం ఏంటంటే పాల ఉత్పత్తి అండ్ ఈ కోడలి లాగాని ఇట్లా ఎద్దులాగా చేసుకుంటారు. అంటే ఇప్పుడు నాకెందుకు వచ్చిందంటే డౌట్, ఈ ఏమంటారు మన ఏ గోండ్స్ కోలామ్స్ విలేజ్కి పోయినా కానీ ఆవులే ఉంటాయి, బర్రెలు తక్కువ ఉంటాయి కదా, అందుకోసం అని చెప్పేసి ఆ డౌట్ తోటే అడుగుతున్నా. మరి అట్లా మీకు ఎట్లా ఉత్పత్తి ఉంటుంది? ఇప్పుడు ఇది బ్యాంబో మీకు దగ్గర ఉన్నది కావచ్చు కదా, ఈ వెదురు బొంగు?
దగ్గర ఉన్నది.
అదంతా వెదురు బొంగు పక్కకు ఉన్నది. అయితే ఈ పంటలు ఏమేమి వేస్తారు ఇంకా?
మా దగ్గర అయితే మక్కలు, జొన్న, పత్తి.
జొన్న అంటే ఎప్పుడు వేస్తారు?
అది ఇప్పుడు కూడా వేసేది ఉంటుంది. అప్పుడు రబీలో కూడా ఉన్నది. అది రబీలో వేసేది వర్షం ఉంటేనే వస్తుంది. దీపావళికి ఒకటైనా వర్షం కావాలి.
ఇప్పుడు వేసిరా జొన్నలు ఇప్పుడు?
వేయలేదు.
గోధుమలు వేస్తారా మీరు?
గోధుమలు లేవు.
గోధుమలు లేవు.
లేవు.
జొన్నలు హైబ్రిడ్ ఏనా?
హైబ్రిడ్.
అవి ఇప్పుడు వేసిన ఎప్పుడు వస్తాయి అవి?
దీపావళికి వస్తాయి.
దీపావళికి వస్తాయి. వేసిరా మీ ఊర్లో వాళ్ళన్నా?
ఇవి సామలు అంటారు సార్.
అవునా?
సామ.
సామలు అంటారు. ఇంకా కొర్ర అని ఉంటది.
ఇప్పుడు వేసిరా మీరు సామలు? ఈ సామలు అండి చూస్తురా, ఇవి చూపెట్టు. ఇవి సామలంట. అంటే మన తెలంగాణలో అయితే ఈ సామలకు సంబంధించింది మన ఈ చుట్టుపక్కల ఉన్న, ఇప్పుడు నేను ఇన్ని గ్రామాలు తిరుగుతున్నా కదా, మన గిరిజనకు సంబంధించిన గ్రామాలు అయితే తిరగడము, ఇవి చూసినా కానీ ఎక్కడ కనిపించలేవు సామలు. అంటే ఇవి సిరిధాన్యాలు అంటారు.
అవును.
ఇవి మన సిటీలా ఇప్పుడు ఇంకా కోతకు అంటే ఇవి రాలేవు కావచ్చు కదా?
కోతకు రాలేవు.
ఇది కోతకు రాలేదు, చూస్తున్నారు కదా. అంటే ఎందుకంటే ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి దీని విత్తనం అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది. మనకు షాంపూలుగా చూపెట్టడానికి అయితే తీసుకొచ్చిండు ఒక రైతు, మన గిరిజనకు సంబంధించిన ఒక రైతు. అయితే ఇది ఏంటంటే ఈ సిటీలలో బాగా విలువ ఉంటుంది, కాస్ట్లీ బాగా.
అవును.
ఇవి దగ్గర దగ్గర 100 నుంచి 150 రూపాయలకు అట్లా కేజీ కంటే ఇంకెక్కడ ఉంటాయి అనుకో నాకు తెలిసి.
అవును.
అంటే ఇప్పుడు ఏంటంటే ఈ రైస్ ఇప్పుడు వాడకం ఎక్కువైపోయింది.
అవును.
ప్రతి ఒక్కరికి ఏంటంటే వీటిని రైస్గా అన్నం చేసుకొని తింటారు, అంతే కదా?
అవును.
వీటిని ఏంటంటే సిటీలా
ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే, ఇది ఏమేమి మనకు తెలిసి ఉపయోగం పడుతుంది అంటే, దీన్ని ఇప్పుడు కోతకు వచ్చింది అనుకో, కోత కోసినాక అవి చేస్తాం కదా, ఇక అప్పుడు మనకు బాగా ఇది జ్వరం పట్టి బాగా వీక్నెస్ అవుతాం. దీన్ని అంబలి చేసి తాగితే కొంచెం మనకు
ఎనర్జీ అంటే లోపడి. అంటే మీరు అనేది ఏంది, ఇప్పుడు దీనికి మందు కొడతారా?
దీనికి మందు కొట్టాం.
మందు ఉండదు.
మందు ఉండదు.
ఇప్పుడు ఎన్ని నెలల పంట ఇది?
ఇప్పుడు ఇది 3 నెలల పంట.
3 నెలల పంట. ఇది ఎప్పుడు వేస్తారు? ఏ కాలంలో వస్తుంది?
ఇది మిరుగులా వేస్తాం దీన్ని.
మిరుగంటే మన వర్షాలు పడే సమయం ఇక.
అదే సమయంలో.
అంటే ఎండాకాలం అయిపోయి వర్షాకాలం అంటే ఎప్పుడు ఇది జూన్ జూలై ఆ సమయంలో ఎత్తారు.
జూన్లా.
జూన్లో అనుకో ఇక కదా, వర్షాలు ఒక 2 వర్షాలు పడ్డాక ఎత్తారు.
వేస్తాం. అవును అవును.
ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు వస్తుంది మీకు ఇది?
ఇది ఇప్పుడు దసరాకి వెళ్తుంది ఇది.
దసరా అంటే 10వ నెలల, 10వ నెల వెళ్తుంది.
వెళ్తుంది.
ఇప్పుడు ఎట్లా మీది మీ ఇంటి నిమిత్తం వేసుకుంటారా లేకపోతే అమ్మడానికేనా?
ఇది లేదు లేదు, ఇంటి విత్తనమే ఇది.
అంటే కాదు, మీకు ఇంటికి అవసరానికే వాడుకుంటారా అంటే బయటకు అమ్ముతారా?
అవును. అవసరానికే. ఇవి బాగా పెద్దగా ఏమో బాగా ఇట్లా క్వింటల్ల కమ్మన్న వెళ్ళవు, అందుకని మా ఏదో తినడానికి కోసమే దీన్ని వాడుకుంటాం.
ఏళ్ళయి తినడానికే వాడతారు. ఇప్పుడు ఒక మాట, ఇప్పుడు ఇది ఒక ఇప్పుడు ఎకరంకి ఎంత వెళ్తుంది దగ్గర దగ్గర?
ఇది ఎకరం అంతా వేయం సార్, కొద్దిగా ఎంతో ఇట్లా ఒక 2-3 తాసులు వేస్తాం.
2-3 తాసులు అంటే ఒక మల్లు అనుకో, 2-3 మల్లు అంటే మీరు తాసులు అంటారేమో.
అవును అవును అవును.
2-3 మల్లు అంటే మీకు ఎన్ని బస్తాలు వెళ్తాయి?
ఇక బస్తా కూడా వెళ్తుందో వెళ్ళదో, ఒక బాగా అంటే ఒక బస్తా వెళ్ళవచ్చు.
అవునా? బస్తా అంటే 50 కిలోలదా? 50 కిలోలు వెళ్తుంది. అవి మీరికే ఇక అంబలికి గంజికి అవి వాడుకుంటారు అన్నట్టు.
అంత వెళ్తే మాకే. అవును.
చూస్తున్నారు, ఇది కొర్రలు అంటే సామలు.
సామలు కొర్రలు కూడా ఉంటాయి.
ఇలా కొర్రలు కూడా ఉంటారా? ఇప్పుడు మీరు ఖాళీ సామలు పండిస్తారు.
అవి లే, అవి కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు మీకు ఇప్పుడు చూపెట్టేటందుకు తెచ్చినాం, ఇవి తీసుకొచ్చినాం.
షాంపూలు ఉన్నాయి మీ దగ్గర ఏమన్నా? తీసుకొచ్చారు, మంచి చేసిన. ఏం పేరు నీ పేరు?
మడవి భీమరావు.
అది ఫస్ట్ టైం ఇవి చూసుడు. మరి నేను జొన్న చూసినా కానీ అయ్యా ఇది ఫస్ట్ టైం నేను చూసుడు.
అవును సార్. అవును అవును.
అంటే మన చుట్టుపక్కల వండేయడానికి
ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నాయి అవి మక్కలు అంటారు సార్, మొక్కజొన్న అంటారు కదా సార్.
ఆ మక్కల మక్క మన సైడ్ ఉన్న మక్క. ఇప్పుడు ఇది ఎక్కడ ఉన్నది తోట? ఇది
ఇది ఇక్కడ ఉంది సార్, ఇక్కడ పోయే.
తోవాలు ఉంటుందా? అది సంగతి చూస్తారు కదండి. ఇప్పుడైతే మన సిటీలో చాలా దీన్ని ప్రాధాన్యతనైతే వీటికి బాగా ఎక్కువ ఇస్తారు. ఎందుకంటే షుగర్ ఉన్న పేషెంట్స్ కానీ తినడం చేయడం కానీ చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇది ఎప్పటి నుంచి మీరు తింటున్నారే అంటే?
ఇప్పుడు ఇది తినుడు అంటే సార్, మేము ఇప్పుడు ఇది శ్రవణ నెల అంటారు కదా, ఈ నెలల దీన్ని పూజిస్తాం. అయితే కొత్తలు అంటాం మేము, సామ కొత్తలు అంటాం.
కొత్త సామ కొత్తలా
సామ కొత్తలు అనుకొని మనం దేవుని కాడ ఇది పెట్టుకొని పూజలు చేస్తాం.
పెట్టి ఆ పూజలు చేస్తారు, అది అర్థమైంది. అంటే కొత్త పంట కాబట్టి స్టార్టింగ్లా పంటకు పూజ చేసేసి ఇక మీరు చేసేటి పంట
కొత్త పంట. ఇప్పుడు ఏ పంటకైనా మేము దాన్ని పూజ చేసినే తినుడు ఉంటుంది.
స్టార్ట్.
అట్లా వట్టిగా తినం మేము ఇక.
ఓకే, ఓకే, అర్థం. దేవునికి ఏదైనా ఇచ్చేసి మీరు చేసి, అంటే ఇప్పుడు మీరు దగ్గర ఇవి కాకుండా ఇంకా వేరే కూడా పండిస్తారు. ఏమేమి ఉంటాయి విత్తనాలు?
పెసర్లు ఉంటాయి, మినుములు ఉంటాయి, అనుములు ఉంటాయి.
రాగులు.
రాగులు ఇంకా అంత పండిస్తలేము. మా వాళ్ళు మునుపటి పెద్దోళ్ళు పండించిండ్రు.
ఇది ఎప్పటి నుంచి పండిస్తారు మీరు?
ఇదిగా మేము అప్పటి నుంచే వస్తానే ఉన్నది మాకు తెలిసినంత.
అప్పటి నుంచి వస్తుంది, మీరు తినడానికే వాడుకుంటా
వాడుకుంటా ఉంటున్నాం ఇట్లా.
అది సంగతి అన్న, చూస్తారు కదా అది. మనకైతే చాలా విషయాలు అయితే గిరిజనుల ద్వారా అయితే మనకు తెలుస్తా ఉన్నాయి. ఇప్పుడు ఈ సర్వే విషయంలో అయితే చాలా విషయాలు మనకు తెలిసినాయి, చూస్తారు కదా. నేను కూడా ఇది ఫస్ట్ టైం ఇట్లాంటి సామలకు సంబంధించిన పంట చూడడం అయితే. మన తెలంగాణలో అయితే పండిస్తారు కావచ్చు ఎక్కడెక్కడ, కానీ నేనైతే ఫస్ట్ టైం ఇది చూడడం అయితే. అది సంగతి అన్నట్లు చూస్తారు. కట్టెగానుగ కదా? ఇప్పుడు ఇది ఎట్లా మేడం, ఓన్లీ దేవునికి సంబంధించి?
దేవునికి సంబంధించి.
నిన్న తీసిండ్రా? అయ్యో. ఎప్పుడెప్పుడు తీస్తారు ఒకసారి? ఎప్పుడు తీసేటప్పుడు నేను వస్తా. ఎప్పుడో ఒకసారి సమయం ఉన్నప్పుడు.
దసరా అప్పుడు బాగా తీస్తారు.
దసరా, పదో నెల.